ఎలా వస్తుంది అని ఆ విషయం కూడా తెలియకుండా నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు. అది ఈ రాష్ట్రం చేసుకునే స్థితి. ఏం చెప్పాలి? ఒక్కరోజు అసెంబ్లీకి పోయి అయ్యన్న పాత్రుడు గారి దగ్గర నువ్వు ఫేస్ చేస్తే నీకు సెల్యూట్ చేస్తా. అన్ని కాలేజీలు ఓపెన్ చేయాలి. ఈ పీపీపీ పద్ధతిలో చేసిన దానివల్ల స్టూడెంట్స్కి వచ్చిన నష్టం ఏంటి? మన కాలేజీ రన్ కావాలన్నా, అక్కడ విద్యార్థులు పాస్ అయ్యి డాక్టర్ కావాలన్నా, లేదు జగన్మోహన్ రెడ్డి చెప్పిన ప్రకారం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నడవాలి. నువ్వెందుకు చేయలే? నువ్వు ఎందుకు చేయలేదు? నువ్వే కదా స్టార్ట్ చేసావు. ఆ పరిస్థితి ఈరోజు రాష్ట్రానికి అందించావా? 2,59,000 కోట్ల అప్పు నుంచి దాదాపు 10 లక్షల వరకు ఏం వేసుకుంటున్నారు? అహో అబ్బో జనము విపరీతంగా వచ్చేసారు జగన్మోహన్ రెడ్డికి అని చెప్పి చూపించారు. మేము ఇక్కడ డ్రోన్ పెట్టి తీపిచ్చాం. ఒకసారి వీడియో ప్లే చేసి చూడండి. మీరు మీ టీవీలో ఏ విధంగా వేసుకున్నారు అని చెప్పి ఏ విధంగా వేసుకున్నారు చూడండి. దీనికి జగన్మోహన్ రెడ్డి వస్తే ఈ జనం కాదు, ఇక్కడ మా ఎమ్మెల్యే ఎంపీ వచ్చినా కూడా ఈ మాదిరి ఆర్గనైజ్ చేసుకుంటారు. ఫాస్ట్ పోతుంది. మీకు అందరికీ కూడా ఈ కాపీలు పంపిస్తాను. ఇప్పుడు దీంట్లో చాలా నేషనల్ మెడికల్ కౌన్సిల్ ఉంది. కాలేజ్ అంటే సింపుల్ కాదు, ఊరికేదో కాలేజీ నామ్స్ ప్రకారం స్ట్రక్చర్ బిల్డింగ్స్ ఉన్నాయా లేదా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా అంటే లోపల కావాల్సిన ఎక్విప్మెంట్ ఇదంతా, దాని తర్వాత స్టాఫ్, దానికి కావాల్సిన doctors, teaching staff, hospital, plus రెగ్యులర్గా పేషెంట్స్, ఇవన్నీ చూసిన తర్వాతనే నేషనల్ మెడికల్ కౌన్సిల్ సర్టిఫై చేస్తుంది. అప్పుడు నీకు అడ్మిషన్స్కి ఫస్ట్ బ్యాచ్ అడ్మిషన్స్కి తీసుకునేందుకు ఉంటుంది. ఒకసారి గుజరాత్ వెళ్ళి, యూపీ వెళ్ళి, మిగతా రాష్ట్రాల్లో ఎక్కడెక్కడ ఈ విధానం జరుగుతుందో జగన్మోహన్ రెడ్డి అండ్ టీం పోయి చూసి రండి. అక్కడ బాగలేదని చెప్పి ప్రజలకు చెప్పండి. సెక్షన్స్ ఇప్పుడు ఆ భయం పోయింది. అందువల్ల పులివెందుల్లో నీకు డిపాజిట్ కూడా లేకుండా చేశారంటే రాష్ట్రంలో రాబోయే ఎన్నికల్లో కానీ ఇప్పుడు జరిగే అభివృద్ధి చూసి ప్రజలు ఒక పక్క సంక్షేమం, ఇంకొక పక్క ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఇంకొక పక్క ఎంప్లాయ్మెంటు, ఇండస్ట్రీస్ ఏ విధంగా వస్తున్నాయి, ఇవన్నీ అన్ని రకాలుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డెవలప్ చెందుతుంటే దాన్ని ఏ విధంగా ధ్వంసం చేయాలని చూస్తున్నావు. నీ ఆటలు సాగవు. ప్రజలు బాగా తెలుసుకున్నారు. 5 సంవత్సరాలు నువ్వు పెట్టిన బాధలన్నీ చూశారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పైన ప్రజలకు నమ్మకం ఉంది. నువ్వు ఇక మీదట మీరు ఇంటర్నల్గా మొన్న వైజాగ్లో మీ పార్టీ ఏం డిస్కస్ చేసుకునేది కూడా మాకందరికీ తెలుసు. అవన్నీ కూడా ప్రజలకు వివరంగా చెప్తాం. ఎక్కడ కూడా మీ ఆటలు సాగనివ్వము. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఈ కూటమి ప్రభుత్వం, డబుల్ ఇంజిన్ సర్కారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ముందుకు వెళ్తుంది. నిన్న ఇప్పటికైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏ విధంగా మేలు జరగాలో ఆలోచించాలి. కానీ నువ్వు అనుకున్న ప్రకారం, ఎందుకంటే నీకు చిన్నప్పటి నుంచి ఈ అలవాటు, ముఖ్యమంత్రి అయ్యి రాజకీయాలకు వచ్చినా కూడా నీ పద్ధతి మారలా. ఏ విధంగా దోచుకోవాలి? ఏమన్నా పీపీపీ అంటే క్రిప్టో అనుకున్నావా? తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ విధంగా చేసుకున్నావు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ విధంగా చేసుకున్నావు? అలా కాదు ఈ ప్రభుత్వం. ఇక్కడ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉంది. ఆయన ఆశీస్సులతో ఇక్కడ డెవలప్మెంట్ జరుగుతుంది. రేపు 16వ తారీఖు కూడా ప్రధానమంత్రి గారు మళ్ళీ కర్నూలు జిల్లాకు వస్తున్నారు. అంటే ఇప్పటికి దాదాపు 1.5 సంవత్సరంలో 3-4 సార్లు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చి ఇక్కడ డెవలప్మెంట్కు కానీ, ఇక్కడ సంక్షేమానికి కానీ, ఇక్కడ జరిగే అభివృద్ధి పనులకు కానీ ఆయన శంకుస్థాపన చేయడం, ఆయన సహకారం ఉంది. ఇక మీదట ఇలాంటి అబద్ధాలు చెప్పి ప్రజలను మోసం చేయొద్దు అని చెప్పి తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడికి వస్తావు, ఇక్కడికి వచ్చి ఏదో ఒక అగ్గిపుల్ల గీసేస్తే కాలిపోతుంది అనుకున్నావు, కాలిపోదు. మేమంతా ఉన్నాం ఇక్కడ. మేము ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా కాపాడుకోవాలో తెలుసు. బాగా అనుభవం ఉన్న ముఖ్యమంత్రి మనకు ఉన్నాడు. ఆయన తోడుగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. కాబట్టి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడమే తప్పితే నువ్వు అనుకునే కుయుక్తులన్నీ, నువ్వు చేసే ప్లాన్లన్నీ కూడా ఏమాత్రం చెల్లవని చెప్పేసి తెలియజేస్తున్నాను. మనం చూసాము గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పాలన ఏ విధంగా ఉండింది. ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి, నేను ఈ రాష్ట్రంలో బాగు చేస్తానని చెప్పేసి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత 5 సంవత్సరాలు ఏ విధంగా చేశాడో గత ఎన్నికల్లో ప్రజలు రుచి చూపించారు. మళ్ళీ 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 జగన్ వద్దు అనే విధంగా రాష్ట్రంలో దాదాపు ఒక సునామీగా ఈ రాష్ట్ర చరిత్రలో, కంబైన్డ్ రాష్ట్రంలో కానీ మన ఆంధ్రప్రదేశ్లో కానీ ఇంత డిఫరెన్స్ ఆఫ్ ఓటింగ్తో ఎప్పుడు కూడా ఎలక్షన్ జరగదు. తను ప్రభుత్వంలో ఉండి ఎలక్షన్ జరిగింది. చిత్తు చిత్తుగా ప్రజలు ఓడించారు. అతను అనుకున్నాడు, ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ప్రామిస్లు చేసిందో ఎలక్షన్లకు ముందు అవి ఎటువంటి పరిస్థితుల్లో చేయలేరు. ప్రభుత్వంలో నేను ఉండి చూశాను కదా ప్రభుత్వ పరిస్థితి, వీళ్ళు చేయలేరు, వీళ్ళు ఫెయిల్ అయిపోతారు అని అనుకున్నాను. ఇక్కడ డబుల్ ఇంజిన్ సర్కార్, కేంద్ర ప్రభుత్వంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఇక్కడ ప్రభుత్వం నడుస్తుంది. చెప్పిన ప్రతి విషయము, ప్రతి ప్రామిస్ను కూడా నెరవేరుస్తుంది, చెప్పనేటివి కూడా చేస్తుంది. ప్రతి పండక్కి ఏదో ఒక స్కీమ్. ఇవన్నీ చూసి ఏదో ఒక సబ్జెక్టు కావాలి ప్రజలను డైవర్ట్ చేసేదానికోసం అని చెప్పేసి పీపీపీ రెడీ అయిపోతే, స్టూడెంట్స్ బయటకు వస్తే జగన్మోహన్ రెడ్డి బండారం అంతా బయటపడుతుందనే ఉద్దేశంతో పీపీపీ ఏం సబ్జెక్ట్ లేదు, ఇంకా దేని గురించి అతను చేయాలి? ఇది ఒకటి తీసుకున్నాడు, పప్పులో కాలేసినట్లే. వివరంగా అసెంబ్లీలో దీని గురించి చర్చ పెట్టడానికి నీకు ధైర్యం ఉందా? నీకు ఆ నాలెడ్జ్ ఎక్కడ, ఏ సబ్జెక్ట్లో నీకు నాలెడ్జ్ ఉందో చెప్పు. ఇప్పుడు నేను సేపు మాట్లాడినా ఏ పేపర్ కూడా చూడలే. నువ్వు పేపర్ లేకుండా ఒక 5 నిమిషాలు మాట్లాడు చూద్దాం. నువ్వు పేపర్ చూడకుండా ఒక 5 నిమిషాలు మాట్లాడు. సబ్జెక్ట్ ప్రిపేర్ కావాలా? ఎంతసేపు డబ్బు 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 ఎందుకు? సబ్జెక్ట్ ప్రిపేర్ కావాలా? ప్రజలకు ఏ విధంగా మేలు జరుగుతుందా అనేది తెలుసుకోవాలి. సబ్జెక్ట్ లేదు, ఎవడన్నా ఒక ఆఫీసర్ పై బ్రీఫ్ చేసే అంత ఉందా అండి జగన్మోహన్ రెడ్డికి? గుండె మీద చేసుకుని చెప్పనండి, ఏ ఆఫీసరు నేను పోయి ఈ సబ్జెక్ట్ బ్రీఫ్ చేశాను, ఇది పరిస్థితి అని చెప్పేసి ఎవరు బ్రీఫ్ చేయాలి ఆయనకి? మన సజ్జల రామకృష్ణారెడ్డి, లేకుంటే బొత్స సత్యనారాయణ, లేదంటే అంతకుముందు నేను మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డి, ఇంకా సుబ్బారెడ్డి, వీళ్ళు తప్పితే ఎవరన్నా ఒక మేధావి కానీ, ఒక ఆఫీసర్లు కానీ, లేకుంటే సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళు కానీ, ఒక ప్రొఫెసర్స్ కానీ నీతో కలిసే అవకాశం ఉందా?
వీళ్ళు తప్పితే ఎవరన్నా లేదంటే అదర్ మినిస్టర్స్, నువ్వు ప్రభుత్వంలో ఉన్నప్పుడు వీళ్ళు తప్పితే ఎవరన్నా మినిస్టర్స్ కానీ, ఒక ఎమ్మెల్యేలు కానీ, ఒక ఎంపీలు కానీ ఎప్పుడన్నా కలిసిన దాఖలాలు ఉన్నాయా? లేదు. ఎంతసేపు ఉన్నా కానీ ఏ విధంగా డబ్బు చేసుకోవాలి. ఈ మెడికల్ కాలేజీలో కూడా కేవలం డబ్బు చేసుకున్న దానికోసమే ఈ మెడికల్ కాలేజీ ఉంది. ఆ రోజు టెండర్లు పిలిచేశాడు, అడ్వాన్స్ ఇచ్చాడు, డబ్బులు తీసేసుకున్నాడు. ఇది రాష్ట్రానికి తీసుకొచ్చారు. దాన్ని ఏ విధంగా ఇంట్రెస్ట్ తగ్గించుకున్నారు. జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉంది, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇంట్రెస్ట్ తగ్గించారు. అప్పుడు ఎక్కడ అప్పు దొరికితే 10%, 11%, 11.5% ఇచ్చి తెచ్చుకున్నారు. ఇప్పుడు దాన్ని 7%, 8% తగ్గించుకునే కార్యక్రమంలో తెస్తున్నారు. లో కాస్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తెచ్చుకుంటున్నారు. అలాగే ఈ విధంగా ప్రైవేటు పార్ట్నర్షిప్లో ఇప్పుడు నేషనల్ హైవేస్ అంతా కూడా పీపీపీలో పిలుస్తున్నారు. అంటే అది వాళ్ళకైనా 30 సంవత్సరాల తర్వాత, 25 సంవత్సరాల తర్వాత మళ్ళీ గవర్నమెంట్కి వస్తుంది. గవర్నమెంట్ పాత్ర కొంత, ప్రైవేట్ పాత్ర. ఇప్పుడు ఎయిర్పోర్టు మనకు భోగాపురంలో పీపీపీలో కదా పిలిచింది, ఢిల్లీ ఎయిర్పోర్టు, బాంబే ఎయిర్పోర్టు పీపీపీలో కదా పిలిచింది. ఎన్ని టైప్ ఆఫ్ యాక్టివిటీస్ పీపీపీలో పిలుస్తున్నారు భారతదేశంలో. డిఫెన్స్ ప్రొడక్షన్ కూడా పీపీపీలో చేస్తున్నారు. ఇది మెరుగైన ప్రభుత్వం, మెరుగైన మెడికల్ విద్యా విధానంలో మార్పులు తీసుకొని రావడానికి కారణం ఈ కాలేజీలో అలా ఆ విధంగానే ఎందుకు చేయాల? నాబార్డ్ నుంచి లోన్ తెచ్చుకొని ఆ డబ్బులు డైవర్ట్ చేసి ఆ లోన్ తెచ్చుకున్న డబ్బులు నువ్వు టెండర్ల ద్వారా కమిషన్లు తీసుకొని ఈరోజు ఇవన్నీ మాట్లాడుతున్నావంటే కొంచెమన్నా ఇవన్నీ కూడా మనం మాట్లాడితే దీనికి కౌంటర్గా ఇవన్నీ రికార్డ్ తీసుకొని వచ్చి చెప్తారని చెప్పేసి చెప్పడము మాకు తెలీదా? అయినా కూడా నువ్వు నిన్న స్పీకర్ గారి నుంచి మాట్లాడు. ఆయన ఎప్పుడు ఎమ్మెల్యే అయ్యాడు, ఎప్పుడు మంత్రి అయ్యాడు? దాదాపు 50 సంవత్సరాల నుంచి ఆయన రాజకీయాల్లో ఉన్నాడు. ఏ రోజు కూడా ఒక మచ్చలేని వ్యక్తి. ఆయన గురించి నువ్వు మాట్లాడతావు. నీకు ఆయన్ని ఎదుర్కొనే సత్తా ఉంటే ఆయన చైర్లో ఉన్నప్పుడు ఒక్కరోజు అసెంబ్లీకి వెళ్ళు చాలు, అక్కడ మాట్లాడు. ఆయన చైర్లో ఉన్నప్పుడు నీకు నిజంగా ఈ ఆంధ్రప్రదేశ్ పైన చిత్తశుద్ధి ఉంటే, ఈ మెడికల్ కాలేజీ పైన చిత్తశుద్ధి ఉంటే ఒక్కరోజు స్పెషల్గా అసెంబ్లీని పెట్టమని చెప్పేసి స్పీకర్ గారిని రిక్వెస్ట్ చేస్తాం. నువ్వు వెళ్ళి మాట్లాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకంతా కూడా నిజాలు తెలుస్తాయి. నువ్వు చెప్పేది వాస్తవమా, నువ్వు చెప్పేది నిజమా, ఇవన్నీ వివరించు, ఇవన్నీ వివరించు. దానికి సమాధానం చెప్పేదానికి ప్రభుత్వము, స్పీకర్ గారు ఉంటారు.
ఈ ఆంధ్రప్రదేశ్లో విద్యా విధానంలో నువ్వేం చేశావు, Chandrababu naidu ఏం చేశాడు అనే పైన డిబేట్ పెడదామా? పోయిన నీ 5 సంవత్సరాల కాలంలో విద్యా విధానం ఎట్లుంది, ఇప్పుడు ఎలా ఉంది, 14-19లో ఏ విధంగా ఉండిందో ఒకసారి డిబేట్ పెడదానికి రెడీనా? ఏ సబ్జెక్టులో డిబేట్ పెడదాం? ఫైనాన్స్ పైన పెడదామా, ఇరిగేషన్ పైన పెడదామా? ఒక్కొక్క సబ్జెక్టు నువ్వు చెప్పు, అసెంబ్లీలో మాట్లాడు. నీకు ప్రజల తరపున అసెంబ్లీలోకి అసెంబ్లీని ఫేస్ చేయలేని ప్రతిపక్ష నాయకుడిని మనం ఈ దేశంలో ఎక్కడన్నా చూసామా? కరుణానిధి ఒక్కడు జయలలిత ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎమ్మెల్యేగా లేడా? అసెంబ్లీ ఫేస్ చేయలేదా? నీకు అసెంబ్లీని ఫేస్ చేసే ధైర్యము లేదు. ఎందుకంటే అసెంబ్లీలో ఇప్పుడు అతను వెళ్తే 5 సంవత్సరాల్లో అతను చేసిన అవినీతి, అతను చేసిన అక్రమాలు బయటికి వస్తాయి. అది చెప్పుకోలేక, ఫేస్ చేయలేక అసెంబ్లీకి వెళ్ళట్లేదు. ఇది వాస్తవం. ప్రజలకంతా తెలియదు అనుకుంటారా? నాకు ప్రతిపక్ష నాయకుడి హోదా ఇవ్వలేదు, అందువల్ల వెళ్ళలేదు అంటే జగన్మోహన్ రెడ్డి వస్తే మీ భరతం పడతారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో మీరు పెట్టుబడులు పెట్టాలంటే ఆలోచన చేసుకోండి. ఇంకో పక్క ప్రభుత్వం ఏదైనా డెవలప్మెంట్కు బ్యాంకుల ద్వారా కానీ, లేదన్నా ఏదైనా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ, లేక వరల్డ్ బ్యాంక్ ఫండింగ్ కానీ, హడ్కో ఫండింగ్ కానీ, జైకా ఫండింగ్ కానీ తెచ్చుకోవాలంటే వారికి బెదిరింపు మెయిల్స్ పంపిస్తున్నారు. అంటే ఈ రాష్ట్రాన్ని 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఏ విధంగా సర్వనాశనం చేశాడో, ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా డెవలప్ కాకుండా చేయాలి, ఒక అల్లకల్లోలం సృష్టించాలి, రాష్ట్రంలో ఎక్కడా పెట్టుబడులు రాకూడదు, ఏ విధమైన డెవలప్మెంట్ జరగకూడదు అనే ఉద్దేశంతో ఈయన ఈ కార్యక్రమాన్ని చేపట్టాడు. PPP model అంటే వేరే ఏం కాదు, సేమ్ ఇప్పుడు ప్రైవేట్ కాలేజీలు, గవర్నమెంట్ కాలేజీలు ఏ విధంగా ఉంటాయో ఇది కూడా అదే విధంగా ఉంటుంది. ఫీజు అనేది గవర్నమెంట్ ఫిక్స్ చేసేసింది. ఒకవేళ నాకు మెడికల్ కాలేజీ ఉండి మా అబ్బాయికి సీట్ కావాలంటే కూడా నేను సీట్ ఇచ్చుకోలేను. కంపల్సరీ నీట్లో క్వాలిఫై కావాలి. NEET exam government of India మొత్తం దేశవ్యాప్తంగా జరుపుతుంది. ఆ నీట్లో క్వాలిఫై అయిన తర్వాత గవర్నమెంట్ కోటా ఎంత, కాలేజీ కోటా ఎంత, గవర్నమెంట్ ఎంత ఫీజు ఫిక్స్ చేస్తే ఆ ఫీజు ప్రకారమే ఆంధ్రప్రదేశ్లో ఆల్రెడీ ఫీజు ఫిక్స్ అయింది.
ఈ ప్రైవేట్ కాలేజీలకైతే గుజరాత్లో అయితే ప్రభుత్వమే స్థలం ఇస్తుంది. ఎవ్రీ ఇయర్ ఒక్కొక్క స్టూడెంట్కి 15 ల్యాక్స్ ఫీజు కూడా గవర్నమెంట్ పే చేసి, అంటే 15 క్రోర్స్ ఈ ప్రైవేట్ కాలేజీలకి ఇచ్చి కాలేజీలను డెవలప్ చేస్తుంది. ఇక్కడ ఇంకా అంతకన్నా మేలైన పద్ధతిలో ఆంధ్రప్రదేశ్లో PPP model తీసుకొని వస్తుంటే చూసి ఓర్వలేక ఈ కాలేజీలన్నీ కూడా నడిచి ఈ కాలేజీల్లో రేపు డాక్టర్స్గా విద్యార్థులు బయటికి వస్తే ఈ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుంది, ఆంధ్రప్రదేశ్ ఎకనామికల్గా ముందుకు వెళ్తుంది, ఇండస్ట్రియల్గా బాగుపడుతుంది అనే ఉద్దేశంతో ఒక భయంకరమైన వాతావరణాన్ని జగన్మోహన్ రెడ్డి సృష్టిస్తున్నాడు. ఎందువల్ల ఇదంతా చేస్తున్నాడు అంటే Chandrababu naidu ప్రజాస్వామ్య పద్ధతిలో పోతున్నాడు కాబట్టి ఇతను ఆటలు ఆడుతున్నాడు. నీకు నీ పైన నమ్మకం ఉంటే ప్రజలకి నిన్న కాక మొన్న పులివెందులలో 2 నెలల కిందట, ఒక 1 మంత్ కిందట పులివెందుల్లో జెడ్పీటీసీ ఎలక్షన్ జరిగితే డిపాజిట్ రాల. ఎందుకు చెప్తున్నానంటే ఇది ప్రభుత్వంలో నువ్వు ముఖ్యమంత్రిగా ఉండి ఎలక్షన్ జరుపుకున్నావు, అప్పుడు నీకు దాదాపు 38%, 38.5% ఓట్ బ్యాంక్ వచ్చింది. గవర్నమెంట్ లేకుండా, ఎందుకంటే అప్పుడు ప్రజలు భయపడినారు, నీకు ఓటు వేయకూడదు, మెడికల్ కాలేజీలు రాకూడదు అనే ఉద్దేశం. అసలు ఈ కాలేజీలు నువ్వు ఎప్పుడు జీవో ఇచ్చావు, ఎప్పుడు టెండర్లు పిలిచావు, నీ 5 సంవత్సరాల ప్రభుత్వ కాలంలో ఎంతవరకు చేశావు? ఒక్క పులివెందుల కాలేజీ తప్పితే ఎక్కడన్నా కాలేజీ కంప్లీట్ చేశారా? అది కూడా పూర్తి స్థాయిలో కాల. దాదాపు 10 నుంచి 15% లేకుంటే 20% లోపలే కాలేజీ చేశారు. నిన్న కూడా మనం చూసాం, నర్సీపట్నంలో అనకాపల్లి నియోజకవర్గంలో ముందు పక్క ఒక్క బ్లాక్ మాత్రం 3 ఫ్లోర్లు, అది 5 ఫ్లోర్లు వేయాలి, 3 ఫ్లోర్లు వేశారు. వెనక పక్క వెనకల ఉండే బ్లాక్లన్నీ కూడా గ్రౌండ్లోనే ఉన్నాయి. ఆ హాస్పిటల్లో దాదాపు 20% కూడా పూర్తి కాల. ఆ పరిస్థితి ఇదే పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే కాలేజీలు 13 కాలేజీల పరిస్థితి కూడా అదే విధంగా ఉంది. అటువంటప్పుడు ప్రభుత్వం స్టడీ చేసి, ఈ కూటమి ప్రభుత్వం Chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా అన్ని రాష్ట్రాల్లో ఎలా జరుగుతుంది, ఈ కాలేజీలను ఏం చేయాలని చాలా పగడ్బందీగా స్టూడెంట్స్కి ఏమి చేస్తే మేలు జరుగుతుంది, మెడికల్ స్టూడెంట్స్కి ఏ విధంగా మనం న్యాయం చేయాలి అనే ఆలోచనతో గత 10 సంవత్సరాలుగా గుజరాత్లో ఈ పీపీపీ పద్ధతిలో హాస్పిటల్స్, మెడికల్ కాలేజీలు నడుస్తున్నాయి. దాంట్లో రెండు భాగాలుగా నడుస్తున్నాయి. ఒకటి గ్రీన్ ఫీల్డ్, ఇంకొకటి బ్రౌన్ ఫీల్డ్. బ్రౌన్ ఫీల్డ్ అంటే ఇలాంటి మధ్యలో కట్టి నిలిపేసిన కాలేజీలను ఏ విధంగా చేశారు, లేదు గ్రీన్ ఫీల్డ్ అంటే కొత్తగా పీపీపీ పద్ధతిలో ఏ విధంగా చేస్తున్నారు అనేది అధ్యయనం చేశారు. అక్కడ జరుగుతుంది, సక్సెస్ఫుల్గా అక్కడ చేశారు, యూపీలో చేశారు. మిగతా రాష్ట్రాల్లో ఎక్కడెక్కడైతే ఉన్నాయో బీజేపీ రాష్ట్రాల్లో అక్కడంతా కూడా ఈ పీపీ పద్ధతి మోడల్లో హాస్పిటల్స్, మెడికల్ కాలేజీలు చేస్తున్నారు. ఇదే కాదు, అపోలో హాస్పిటల్కి Chandrababu Naidu గారు 14-19లో ముఖ్యమంత్రి ఉండగా చిత్తూరు గవర్నమెంట్ హాస్పిటల్ ఇచ్చి వాళ్ళని మిగతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేసుకొని గవర్నమెంట్ హాస్పిటల్కి ఈ మిగతా మెడికల్ కాలేజీకి లింక్ చేసి ఆ కాలేజీ నడుస్తుంది. బ్రహ్మాండంగా అక్కడ కాలేజీ ఉంది. అది 14-19లో Chandrababu Naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసింది. 10 సంవత్సరాలు, 15 సంవత్సరాల నుంచి గుజరాత్లో నడుస్తున్నాయి. ఇప్పుడు యూపీలో ఇదే పద్ధతిలో చేస్తున్నారు. ఇవన్నీ ఆలోచన చేసి ఇప్పుడు పీపీపీ పద్ధతిలో ఉంటే అదేదో ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తున్నారంట, ఆస్తులు అమ్మేస్తున్నారంట అని ఒక తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ప్రజలు మీరు ఏమి చెప్పినా నమ్మే పరిస్థితులు లేదు. ఇప్పుడు ఏ విధంగా వచ్చారంటే వీళ్ళు జగన్ అండ్ కో రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ సర్కార్తో అన్నీ బాగా జరుగుతున్నాయి. ఒక పక్క ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ జరుగుతుంది, ఇంకొక పక్క సంక్షేమం జరుగుతుంది, దానిలో భాగంగానే ఎంప్లాయ్మెంట్ జనరేషన్ వస్తుంది. ఈ విధంగా ఉంటే మనం పొలిటికల్ పార్టీగా మనం ఏమి చేయాలి అనే ఆలోచనతో ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా కూడా డెవలప్మెంట్ కాకుండా ఒక పక్క ఇండస్ట్రీస్ వస్తుంటే ఇండస్ట్రీస్ వాళ్ళకందరికీ కూడా వీళ్ళు దొంగ మెయిల్స్ పంపిస్తున్నారు.